తను జీవిస్తూ ఒక ఉన్నతమైనటువంటి భావాలతో భావితరాలకి ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఒక విగ్రహ రూపంలో వెలసించి నా యొక్క జీవితము స్త్రీలకే కాకుండా సనాతన భారతీయ జాతీయులందరికీ కూడా ఆదర్శం అనేటువంటిది ప్రేరణ కలిగించాడు. దాని ముఖ్య కారణం ఏంటంటే మన జాతి ఐకాన్, భారతదేశానికి ఐకాన్ అయినటువంటి భారతీయుల యొక్క ఆత్మ శ్రీరామచంద్రుడు. ఆ యొక్క నిజ చరిత్ర కలిగిన కథానాయకుని యొక్క జీవితాన్ని వాల్మీకి రచించినటువంటి కథనే మళ్ళీ సంగ్రహంగా తన యొక్క తనదైన శైలిలో అంటే పద్య గద్య విధానాలతో ఒక కవిత్వాన్ని మొల్ల రామాయణాన్ని రచించింది. ఈ యొక్క రామాయణానికి అందరూ రచించారు. రామాయణం రామచరిత మానస అనేటువంటిది మరి తులసీదాసు రచించవచ్చు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అయినటువంటి మరి సత్య విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా రచించారు. ఇలాగ అనేక మంది కవులు రామాయణం అనేక గ్రంథాలుగా ఉన్నది. కానీ ఈ మొల్ల రామాయణం యొక్క ప్రాశస్తి ఏంటంటే దైవాంశ సంభూతంతో రచించినటువంటి రామాయణం మొల్ల రామాయణం. అంటే కేవలం ఐదు రోజుల్లోనే ఉపవాస దీక్షతో రచించినటువంటి మహాసాధ్వి కవిత మొల్లమాంబ. అందువల్ల ఈవిడ ఆ రోజు ఉన్నటువంటి కొన్ని భావజాలాలు ఏవైతే ఉన్నావో అవన్నీ కాకుండా ఈ కులాంతరమైనటువంటి విద్వేషాలకి అతీతంగా సర్వజనులు సమానమే, భూమి సర్వజనులని మోస్తూ ఉన్నది, ఎక్కడ తేడా చూపించట్లేదు. జలం అందరి యొక్క దాహాన్ని తీరుస్తుంది, ఇక్కడ ఉచ్చనీశాలు లేవు. అగ్ని ఇంట్లో ఉన్న పొయ్య అందరి వంటలే వండిస్తూ ఉంది, అన్ని సామాన్లు ఉడికిస్తూ ఉన్నది, దానికి వ్యత్యాసాలు లేవు. అందరూ పీల్చుకున్న గాలికి వ్యత్యాసం లేదు. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్న ఒక చెట్టుకి వ్యత్యాసం లేదు, అందరికీ నీడ ఇస్తున్నది. అలాగే ఈ సృష్టిలో జన్మించినటువంటి ప్రతి మానవులు కూడా సమానులే. ఇందులో ఉచ్చనీశాలు అంటూ ఏమీ లేదు, మన అంతర్గత భేదాలే తప్ప అందరూ సమ సర్వం సమానంగా జీవించాలి అనేటువంటి ఒక సర్వోన్నతమైనటువంటి ఆశయాన్ని ప్రజల ముందు ఉంచి జీవించి అటువంటి ఆధిక్యత చూపించిన వ్యక్తుల్ని కూడా కిందకి దించి తన యొక్క జీవిత శైలిలో అటువంటి విధానాన్ని నేర్పించినటువంటి మహాసాధ్వి మొల్లమాంబ కాబట్టిగా.
చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో ఆర్డినెన్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే మన కనకారావు గారు చెప్పారు ఆవిడ జీవిత చరిత్ర, అది ఈ జీవిత చరిత్ర కొంతమందికి తెలిసే పరిస్థితి ఉంటుంది, అందరికీ తెలుసుకోవాల్సిన బాధ్యత మనకి మన బుక్స్లో కూడా మనకి ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం కూడా తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే ఈ మొల్లమాంబ జయంతి ఉందో దాన్ని మన అధికారికంగా మనం కూడా ఈ ప్రాంతంలో చేసేటట్టుగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, ఎందుకంటే తెలియపరచాలి ప్రతి ఒక్కరు కూడా ఆవిడ చేసే సేవలు కానీ ఆవిడ రాసిన గ్రంథాలు కానీ ప్రతి ఒక్కరికి తెలియపరచాలి. కాబట్టి మనం అధికారికంగా కార్యక్రమం చేద్దాం. నా వంతు ఎటువంటి సహాయ సహకారాలన్నా ఇటు కార్పొరేషన్ నుంచి కానీ లేదంటే పబ్లిక్ నుంచి కానీ నేను పూర్తి స్థాయిలో మీ అందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ రేపు రా రేపు నెక్స్ట్ జరగబోయే జయంతి కార్యక్రమానికి మనం ఒక ఉత్సవంగా మన కార్యక్రమం చేద్దాం. నా వంతు ఇప్పుడు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాను. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే మనకి తలపెట్టిందో దాన్ని మనం తూచా తప్పకుండా మనం చేయవలసిన బాధ్యతగా ఉంది. ఆ మొల్లమాంబ గారి తాలూకా ఆశీస్సులు ప్రతి ఒక్కరు ఉండాలి. ఆవిడ ఆత్మ కూడా శాంతి కలగాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.